శాశ్వత ఉపశమనాన్నిచ్చే దివ్య ఔషధం ఫిజియోథెరపీ. ఉచిత ఫిజియోథెరపీ వైద్య శిబిరానికి విశేష స్పందన. శారీరక, మానసిక అనారోగ్యాలకు మందులతో పనిలేకుండా శాశ్వత ఉపశమనాన్నిచ్చే దివ్య ఔషధం ఫిజియోథెరపీ అని టీపీసీసీ ప్రచార కమిటీ రాష్ట్ర కోకన్వీనర్ ఉప్పల శ్రీనివాస్ గుప్తా అన్నారు. పేదవాడికి ఉచిత వైద్యం అందించాలనే ఉద్దేశ్యంతో రిజాయిస్ ఫిజియోథెరపీ క్లినిక్ ఆధ్వర్యంలో డాక్టర్ మనోజ్ కృపావరం నిర్వహించిన ఉచిత వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. మహేశ్వరం నియోజకవర్గంలో Meerpet municipality Nandi Hills road number పదిలో నిర్వహించిన ఉచిత వైద్య శిబిరంలో ఉప్పల శ్రీనివాస్ గుప్తా ముఖ్యఅతిథిగా హాజరై ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రతి నిరుపేద కుటుంబానికి వైద్యం అందించాలనే లక్ష్యంతో Rejoice physiotherapy hospital M D doctor Manoj Krupavaram ఈ ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయం అన్నారు. ప్రజలు దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అన్ని నొప్పులకు ప్రధానమైన వైద్య విధానం ఫిజియోథెరపీ అని ప్రజలు దీనిపై చక్కటి అవగాహన పెంచుకోవాలన్నారు. ఈ సందర్భంగా physiotherapy hospital M D doctor Manoj Krupavaram మాట్లాడుతూ అందరూ ఆరోగ్యంగా ఉంటేనే సమాజం బాగుంటుందని, ఆరోగ్యం పట్ల ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలన్నారు. ఇలాంటి ఉచిత వైద్య శిబిరాలను పేద ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ వైద్య శిబిరంలో రెండు వందల మంది రోగులకు ఫిజియోథెరపీతో పాటు రోగులకు మూత్రకోశ, నరాల, దంత, ఎముకల సంబంధిత వైద్యులు వైద్య సేవలు అందించి సలహా ఇచ్చారని, అలాగే రక్త పరీక్షలు, బీపీ, షుగర్ పరీక్షలు నిర్వహించి మందులను పంపిణీ చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో న్యాయవాది Abhishek, Nagarjuna Sagar deputy nursing superintendent Gandham Palana, dental డా శారోన్ రోజ్, జనరల్ ఫిజిషియన్ డా సృజన, ఫిజియోథెరపిస్ట్ డా ప్రసాద్, డా ప్రసాద్, నర్సింగ్ ఆఫీసర్ ఇందిరా, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
క్లినిక్లో ఉచిత వైద్య శిబిరాన్ని మన గౌరవనీయులైన ఆ, మాజీ టూరిజం చైర్మన్, ప్రస్తుత టీపీసీసీ రాష్ట్ర కో కన్వీనర్ అయిన ఉప్పల శ్రీనివాస్ గుప్తా గారిచే ఆరంభించడం జరిగింది. దానికి మరి ఎంతోమంది జనాలు, వంద నుంచి నూట యాభై మంది వాళ్ళు వచ్చి దీన్ని ఘన విజయంగా ఈ కార్యక్రమాన్ని, ఈ సేవల్ని అందరూ.